హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు అయితే మంచి స్నాక్ ఐటెం చేసి చూపించబోతున్నాను. టీ టైంలో తినడానికి చక్కటి కాజా రెసిపీ అండి. తక్కువ స్వీట్తో క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే భలేగా నచ్చుతుందండి. మరి స్వీట్ రెసిపీ స్నాక్ ఐటెం ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా పిండి కలపడానికి వీలుగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వను కూడా తీసుకోండి. సుజీ రవ్వ అంటాం కదా, ఒక 2 స్పూన్ల వరకు తీసుకొని వేసి ఇందులోకి పిండి తీసుకున్న కప్పు కొలతతో అరకప్పు వరకు చక్కెర తీసుకొని ఒక 3 ఇలాచీలను వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా షుగర్ పౌడర్ లాగా గ్రైండ్ చేసేసి ఈ పిండిలో వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఈ బియ్యం పిండి వల్ల మరింత క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి ఈ స్నాక్ ఐటెం అయితే. ఒక 2 స్పూన్లు బియ్యం పిండి వేసిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు వంట సోడా కూడా వేసి మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఆ తర్వాత పిండికి సరిపడా నీళ్ళను వేసుకుంటూ పిండంతా కూడా సాఫ్ట్ ముద్దలా కలిపేసుకోవాలి. నీళ్ళు మరీ ఎక్కువగా ఏం పట్టవండి, చూసి వేసుకుంటూ పిండంతా కూడా ఇలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి ఒక 5 నిమిషాల వరకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి చేసుకుందాం. ఈ ఆయిల్ వచ్చేసి సిమ్లోనే పెట్టి తక్కువ మంట మీద ఆయిల్ని వేడెక్కనివ్వాలండి. బాగా వేడిగా ఉండాల్సిన అవసరం లేదు. ఇలా చిన్న మంట మీద వేడవుతూ ఉండంగానే ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకోండి. పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉండడానికి చేయి తడి చేసుకుంటూ ఈ పిండి కొద్దిగా నానింది కదా, రవ్వ అనేది నానితే సరిపోతుంది ఒక 5 నిమిషాలు. ఇలా చేయి తడి చేసుకొని పిండిని మరేమీ కదపకుండా ఇలా మీకు కావలసిన సైజులో పిండి ముద్దలు ఇలా తీసేసుకోండి. ఎక్కువగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా లూజ్గానే కావలసిన సైజులో పిండిని తీసుకొని ఆయిల్ అయితే గోరువెచ్చగా ఉంటుంది కదా, ఇప్పుడు ఈ పిండి ముద్దల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టేసుకొని ఇలా కళాయిలో సరిపడినన్ని కాజాలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఇవి ఫ్రై చేశారంటే లోపల వైపు పిండి అంతా కూడా పచ్చిగా ఉండిపోతుందండి. లోపల ఫ్రై అవ్వదు, పై వైపు అయితే తొందరగా మాడిపోతుంది. ఇలా చిన్న మంట మీదనే నెమ్మదిగా ఫ్రై చేసుకుంటే లోపల వరకు చక్కగా ఫ్రై అయిపోయి పిండి అనేది లేకుండా ఉంటుంది. చూసారా, మనం వేసినప్పుడు సైజ్కి ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత సైజ్కి చక్కగా డిఫరెంట్ ఉంది కదా. ఇలా మొత్తం కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయి పైకి వచ్చిన తర్వాత రెండు వైపులా కలుపుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా చాలా నెమ్మదిగా ఫ్రై చేసుకున్నారంటే మంచిగా రెడీ అయిపోతాయండి. స్నాక్ అయితే మాడిపోకుండా చాలా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా బబుల్స్ అంతా కూడా తగ్గిపోయిన తర్వాత ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకున్నారంటే ఎంతో క్రిస్పీగా మరింత టేస్టీగా టీ టైం స్నాక్స్ అయితే మనకి రెడీ అయిపోతాయి. చూసారా, చాలా చక్కటి కలర్ వచ్చాయి కదా. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే మనకి స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోతాయండి. చూడండి, ఒక కప్పు పిండికి చాలా వరకు అయితే కాజాలు అయితే వచ్చాయి.
మంచి కలర్తో చాలా చక్కగా ఉన్నాయండి. పైన కరకరలాడుతూ లోపల కొంచెం మెత్తగా టేస్ట్ బాగుంటాయి టీ టైంలో తినడానికి. పిల్లలకైతే భలేగా నచ్చుతుందండి ఈ స్నాక్ ఐటమ్ వచ్చేసి. చూడండి, మీకు ఇక్కడ ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను. లోపలంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది, పొడి పొడిలాడుతూ ఉందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ టీ టైం స్నాక్ రెసిపీ కాజాని ట్రై చేసి ఈ కాజా రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my YouTube channel అండి. Thank you for watching.